అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం బట్టన్న ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో తర్వాత కొన్ని కీలకమైనటువంటి ఆధారాలను నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఫస్ట్ మన బట్టన్న ఎంత అద్భుతంగా మాట్లాడిండు, ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు అనేది ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ చూద్దాం.
ఆరు గ్యారంటీల్లో దాదాపు అన్ని, ఏదో ఒకటో రెండో తప్ప దాదాపు అన్ని, ఒకటి తప్ప దాదాపు అన్ని చేసాం.
విన్నరా? ఆరు గ్యారెంటీలలో ఫస్ట్ ఒకటి రెండు తప్ప, ఏదో ఒకటి తప్ప మిగతా అన్నీ చేసేసినాం, అన్నీ అమలు చేసిరట. ఆరు గ్యారెంటీలలో మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది అనేది బట్టన్న చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు సాధారణంగా ఆరు గ్యారెంటీలలో వీళ్ళు చెప్పింది ఏంది? మహాలక్ష్మి పథకము, చేయూత, యువ వికాసము, రైతు భరోసా, రెండు వందల యూనిట్లకు సంబంధించిన కరెంటు, ఇట్లా ఒక ఆరు గ్యారెంటీలు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరు. ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా ఆరు గ్యారెంటీలు చెప్పారు. ఒక్కొక్క గ్యారంటీలో మూడు మూడు అంశాలు, రెండు రెండు అంశాలు, నాలుగు నాలుగు అంశాలు ఉన్నాయి. ఈ ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటి అంశాలన్నీ పక్కన పెట్టారు. ఆరారు గ్యారంటీలో వీళ్ళు ఏమనుకుంటారంటే ఫ్రీ బస్, ఫ్రీ బస్ అనేది ఒక గ్యారంటీ అనుకుంటారు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక గ్యారంటీ అనుకుంటారు. ఆ గ్యారంటీలో ఉన్నటువంటి అంశాల గురించి వీళ్ళు చెప్తలేరు, అన్నీ చేసేసినాం బట్టన చెప్తున్నటువంటి మాట. తర్వాత నేను పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా అడ్డంగా దొరికిపోయిండు. మహేష్ అన్నకు సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేసేటటువంటి ప్రయత్నం చేస్తా, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. మహేష్ అన్న నిన్న ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఎనభై శాతం అన్ని గ్యారంటీలు పూర్తి చేసినాం, ఎనభై శాతం కంప్లీట్ అయిపోయింది అంటున్నాడు. మరి నిజంగా ఎనభై శాతం కంప్లీట్ అయిందా? వీళ్ళ కథ ఏంది, వీళ్ళ భారతం ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ వ్యవహారం ఏందని చెప్పి వెనకకి తిరిగి చూస్తే సంచలనమైనటువంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. అవి నేను చూపిస్తా. బట్టన్ ఏం చెప్పింది ఇప్పుడు? ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ తప్ప మిగతా అన్ని కంప్లీట్ చేసినాం అంటున్నాడు కదా. ఫస్ట్ వీళ్ళు ఏం చేశారు? మహాలక్ష్మి అనేటటువంటి guarantee, Mahalakshmi guarantee first first guarantee Mahalakshmi పథకం కింద వీళ్ళు ఏమేం చేసారు అనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే, మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు. మా మహిళలు చెప్పాల్సినటువంటి మాట, మా అక్కలు చెప్పాలి. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయా లేదా? ఇక మహిళలకు తెలుస్తుంది కదా, మా అక్కలకు తెలుస్తుంది పైసలు వచ్చినాయా లేదా అనేది వాళ్ళకి రియాలిటీ తెలుస్తుంది గ్రౌండ్లో. రెండు వేల ఐదు వందల రూపాయలు Congress గవర్నమెంట్ ఇప్పటిదాకా మహిళలకు ఇయ్యలేదు, మహిళల అకౌంట్లో పడలేదు. రెండు వేల ఐదు వందల రూపాయల్లో Congress ప్రభుత్వం ఫెయిల్, అట్టర్ ఫ్లాప్, మామూలు ఫెయిల్ కాదు, భయంకరమైనటువంటి ఫెయిల్. ఇప్పటిదాకా ఇయ్యలేదు. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు భూకంపం బద్దలు కొడతామన్నారు. దాదాపు ఇది August, September, October, November, December, కేవలం ఇంకా నాలుగు నెలల్లో Congress గవర్నమెంట్ రెండవ సంవత్సరం పూర్తయిపోతుంది. కానీ ఇప్పటిదాకా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో ఇంకా పడలేదు.
మరి ఎట్లా కంప్లీట్ అయిపోయింది అంటున్నావు బట్టన్న? మొత్తం కంప్లీట్ అయిపోయింది, భూకంపం బదులు కొట్టినామని ఎట్లా అంటున్నావు? ఎనభై శాతం కంప్లీట్ అయిపోయిందని చెప్పి మహేష్ అన్న చెప్తున్నాడు. ఏడ కంప్లీట్ అయిందన్న మరి? రెండు వేల ఐదు వందల రూపాయలు, సరే రెండు వేల ఐదు వందలు ఒక్కటే అనుకుందాం. తర్వాత ప్రతి నెల రెండు వేల ఐదు వందలు అయిపోయింది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? అడపాదడపా కొన్ని రోజులు ఇచ్చిరు, మొత్తం బంద్ చేసి పడేసారు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా అడపాదడప వచ్చేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇది ఒక్కటి చేసిరు చక్కగా అంతే. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప రెండు వేల ఐదు వందల రూపాయలు ఫెయిల్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఫెయిల్. మీరు ఏం చేసిరన్న మరి? మొత్తం చేసేసినాం అంటారు కదా. ఇక్కడ మీ పర్ఫార్మెన్స్ అర్థమైపోతుంది. సోనియమ్మ ఫోటో పెట్టి, అభయహస్తం అని పెట్టి, Congress పార్టీకి సంబంధించిన లోగో పెట్టి ఫోటోలు మొత్తం వైరల్ చేసిరు అప్పట్లో, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి. ఇప్పుడేమో పచ్చి అబద్ధాలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఏడైంది? రెండు వేల ఐదు వందల రూపాయలు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇస్తలేరు? పైసలు లేవా? మీరు దుబారా ఖర్చు పెట్టడానికి మీ దగ్గర పైసలు ఉన్నాయి, హెలికాప్టర్లలో తిరగడానికి, విమానాలలో ఢిల్లీకి పోవడానికి. మన ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యవహారం అంతా బీహార్ పేపర్లో యాడ్స్ ఇస్తున్నారు తెలుసా? మేము మొత్తం తెలంగాణ అభివృద్ధి చేసినాం, అద్దపు తునక చేసినాం, భూకంపం బద్దలు కొట్టినామని చెప్పి బీహార్ పేపర్లో, తర్వాత తమిళనాడు పేపర్లో యాడ్స్ ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇక్కడ బోల్తా కొట్టినట్టే అక్కడ బోల్తా కొట్టడానికి యాడ్స్ ఇస్తున్నారు. యాడ్స్ గిట్లుంది వీళ్ళ కథ. ఇక్కడ దొరికిపోతున్నారు మీరు అడ్డంగా. ఇక మహాలక్ష్మి పథకం కింద రెండు ఫెయిల్. ఓ సరే గ్యాస్ సిలిండర్ కూడా అడపాదడప ఇస్తున్నారు అనుకుందాం. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటిదాకా మహిళలకు రాలే. ఈ పథకం కింద ఒక గ్యారంటీలో ఒక అంశం పూర్తి స్థాయిలో కాలే, అంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన గ్యారంటీ కంప్లీట్ కాలేదు, ఇదొక అంశం. తర్వాత రైతు భరోసా. ఇక రైతు భరోసా రెండో గ్యారంటీ. రైతు భరోసాలో ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఏటా రైతులకు వాళ్ళు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పి చెప్పినారు పదిహేను వేల రూపాయలు. మరి ఏమైందన్నా? పైసలు ఇయ్యరా రైతులకు? పదిహేను వేల రూపాయల రైతు భరోసా ఇచ్చిరా? రైతులకు పదిహేను వేల రైతు భరోసా ఇయ్యకపోగా మొన్న రేవంత్ అన్న ఆగస్టు పదిహేనో తారీఖు నాడు జెండా ఎగిరేసిన తర్వాత గోల్కొండ కోటలో ఆయన మాట్లాడుతున్నాడు, మేము పదిహేను వేల రూపాయల గ్యారంటీ చెప్పలేదండి, పన్నెండు వేల రూపాయల గ్యారంటీనే చెప్పినాం, పన్నెండు వేలు ఇచ్చినాం అంటున్నాడు. పచ్చి అబద్ధం. ఆయన అబద్ధం ఆడుతున్నప్పుడు నాలుక మడతపడ్డది. ఫస్ట్ ఏమో పన్నెండు పన్నెండు అని రెండు సార్లు అని నత్తిపోయినట్టు అయ్యి తర్వాత పన్నెండు వేలు అంటున్నాడు. అంటే నాలుక చెప్తుంది అబద్ధం ఆడుతున్నావు, సెట్ చేసుకో అని చెప్పి. గట్లుంది రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. పచ్చి అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అయిపోయినారు. ఇచ్చిరా మీరు పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు వచ్చిందా? పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చిరా? కేవలం పన్నెండు వేలే ఇచ్చారు కదా. ఆ రైతు భరోసా కూడా మొత్తం కంప్లీట్ కాలే. మరి ఏం చెప్తారన్నా? మొత్తం చేసేసినామని ఎట్లా చెప్తారు? ఐదు వందల రూపాయల పంట బోనస్ అడపా దడపా ఇచ్చినారు, ఇప్పుడు మళ్ళీ బంద్ చేసిర్రు. పంట బోనస్ సంగతి ఏంది?
తర్వాత ఇగో ప్రతి పండుగ ఐదు వందల బోనస్, ఓకే, అడపాదడప వచ్చింది. పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కూలీలకు, పన్నెండు వేల రూపాయలు కూలీలకు వచ్చిందా లేదా అనేది చెప్పాలి. ఇప్పుడు అక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలే, ఇక్కడ పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇయ్యలే. మరి అన్ని చేసేసినామని ఎట్లా చెప్తారు? అబద్ధం ఎందుకు, పచ్చబద్ధం ఎందుకు ఆడుతుర్రు? ఈ రెండు గ్యారంటీలలో రెండు అంశాలు కాలే, మరి ఈ రెండు అంశాలు కలిపి ఒక గ్యారంటీయా ఎట్లా? ఇంకా మస్తుగున్నాయి చాటభారతం. రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారంలో పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు రాలేదు, ఇక్కడ ఫెయిల్. ఇక తర్వాత మూడో గ్యారంటీ గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. మీకు వస్తుందా అన్న ఉచిత విద్యుత్? ఓ కాడ వస్తుంది, ఓ కాడ వస్తలేదు. సరే, ఉచిత విద్యుత్కి సంబంధించిన వ్యవహారంలో యాక్సెప్ట్ చేద్దాం. సో పేద ప్రజలకు వస్తూ ఉంది కొంతమందికి, కొంతమందికి రావడానికి రకరకాలుగా తిరుగుతూ ఉన్నారు, ఆ ఆఫీసుల చుట్టూ ఈ ఆఫీసుల చుట్టూ తిప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. రేపో మాపో ఉచిత విద్యుత్ కూడా తీసేస్తారు, మా దగ్గర పైసలు లేవు అని చెప్పి. అట్లా కూడా జరగవచ్చు. అట్లా జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరే, ఉచిత విద్యుత్ ఓకే. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం అండ్ ఐదు లక్షల రూపాయలు. ఏది ఇల్లు లేని వాళ్లకు ఇల్లు స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఒకవేళ మీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఇల్లు కట్టుకోర్రి. మీకు ఒకవేళ ఏది స్థలం లేకపోతే మేము స్థలం ఇస్తాం, ఇల్లు కట్టుకోర్రి అని చెప్పి Congress కు సంబంధించిన గ్యారంటీలో వాళ్ళు చెప్పినారు. మరి ఇల్లు స్థలం ఇచ్చిర్రా, ఐదు లక్షల రూపాయలు ఇచ్చిర్రా? ఏం చేసిర్రన్నా? kcr కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు కలర్లు మార్చి Congress పార్టీ మూడు రంగుల కలర్ వేపించుకొని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటటువంటి పరిస్థితి. రేవంత్ అలా Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు kcr ఇసుకతోటి కట్టించిండు, మొత్తం డబుల్ బెడ్రూమ్లు అన్ని కూలిపోతున్నాయి, ఇట్లా గీకుతేనే మొత్తం దాంట్లోకి వెళ్ళి సిమెంట్ వెళ్తుంది, దాంట్లోకి వెళ్ళి మట్టి వెళ్తుంది, kcr అంతా ఆగమాగం చేసిండు, లక్షల కోట్లు ఖర్చు పెట్టిండు, వేల కోట్లు ఖర్చు పెట్టిండు, డబుల్ బెడ్రూమ్లు ఆగమైపోయినాయి, అవి రెండు సంవత్సరాలు కూడా ఉండయి అని చెప్పినటువంటి Congress ప్రభుత్వము అధికారంలోకి వచ్చుడుతో kcr కట్టిన కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ కలర్లు మార్చి ఎందుకు ఇస్తుర్రు? కొత్తగా కట్టియొచ్చు కదా. అచ్చా, అది ప్రభుత్వాన్ని అంటారు మళ్ళా, అవి ప్రభుత్వందే కదండి, ప్రభుత్వ పైసలతోనే కట్టిరు కాబట్టి ఇస్తున్నాం, మరి మీరే వద్దని చెప్తారు కదా. ఇదో కథ. తర్వాత ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి, దీనికి ఇంటి స్థలానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చిర్రా లేకపోతే ఇంటి స్థలం ఇచ్చిర్రా? సమాధానం చెప్పాలి. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలకు సంబంధించిన భూమి ఇంటి స్థలం, వాళ్ళ ఉద్యమకారులకు ఇంటి స్థలం ఇస్తా అని చెప్పినారు, ఇచ్చిర్రా ఉద్యమకారులకు ఇంటి స్థలం? పోనీ ఉద్యమకారులు ఎవరు, ఉద్యమకారులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, వాళ్ళు ఎక్కడా ఉంటా ఉన్నారు, ఉద్యమకారుల కుటుంబాల పరిస్థితి ఏంది? ఎప్పుడైనా Congress ప్రభుత్వం ఆరాధించిర్రా? ఎప్పుడైనా Congress ప్రభుత్వం ఉద్యమకారుల కుటుంబాలను పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసిరా?
మరి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన గ్యారంటీలో ఏమైనాయి అన్న? ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి కొన్ని ఇండ్లు ఇచ్చిర్రు, కొంత వ్యవహారం నడుస్తుంది. కానీ ఉద్యమకారులను పక్కన పెట్టారు, ఉద్యమకారులకు సంబంధించిన వ్యవహారాన్ని పక్కన పెట్టారు. ఇంటి స్థలము ఐదు లక్షల రూపాయల పైసలు గంగలో కలిసినాయి, ఇప్పటిదాకా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు? మరి దీనికి చెప్పాలి కదా సమాధానం. అన్నీ చేసేసినాం ఒకటి తప్ప. ఇందిరమ్మ ఇండ్లు ఓకే, మిగతా పరిస్థితి ఏందంటున్నాం మేము, మన దగ్గర సమాధానం ఉండదు. తర్వాత యువ వికాసం, యువ వికాసం అనేది ఇది ఐదో గ్యారంటీ. యువ వికాసం ఈ ఐదో గ్యారంటీలో విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇచ్చిరా అన్న? విద్యార్థులకు చదువుకునేటోళ్ళకి ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కారేటు ఇచ్చిర్రా? మొన్న ఏదో లోన్లు ఇస్తున్నామని చెప్పిర్రు, లక్ష రూపాయలు యాభై వేల లోన్లు ఇస్తున్నామని చెప్పిర్రు. ఆ లోన్లు ఇవ్వడానికట వాళ్ళకు సిబిల్ స్కోర్ కావాలన్నట. మీరు ఉద్యోగాలు ఇయ్యక, మీ జాబ్ నోటిఫికేషన్ లేక, మీ జాబ్ క్యాలెండర్ లేక పాపం లోన్లు తీసుకొని విద్యార్థులు సిబిల్ స్కోర్లు పోయినాయి. ఐదు రూపాయల భోజనం తింటూ మాకు రేపు వస్తుందో జాబు, లేకపోతే ఎల్లుండి వస్తుందో జాబు, రేపు నోటిఫికేషన్ వస్తే రేపు మేము ఎగ్జామ్ రాయాలి, ఎల్లుండి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి చిక్కడపల్లి లైబ్రరీలో పాపం ఐదు రూపాయల భోజనం తింటూ చదువుకునేటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి సిబిల్ స్కోర్ ఎడికెళ్ళి వస్తుంది, చదువుకుంటా ఉన్నారు కదా. సిబిల్ స్కోర్ కావాలంటే వీళ్ళు లోన్లు ఇవ్వాలంటే కూడా ప్రభుత్వం గింత ఘోరమైనటువంటి వ్యవహారం నడుస్తున్నది. విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు తుస్సు, వచ్చే పరిస్థితి లేదు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలు ఏమైందన్నా? తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూలు వచ్చిందా? ఇంటర్నేషనల్ స్కూలు ప్రతి మండలంలో కడుతుర్రా? ఎట్లా భూములు గీములు అన్ని చూసు చూసిరా, పోయి కొబ్బరికాయ కొట్టిర్రా? మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఈ రెండు ఫెయిల్. తర్వాత చేయూత, చేయూతకు సంబంధించి రాజీవ్కి సంబంధించినటువంటి పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ ఓకే నడుస్తూ ఉంది, బాగానే ఉంది. మరి ఈ చేయూతకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతి నెల పెన్షను నాలుగు వేల రూపాయలు అని చెప్పారు. ప్రతి నెల పెన్షన్ నాలుగు వేల రూపాయలు. తర్వాత బీడీ వర్కర్లకు, చేనేత కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు, తర్వాత ఒంటరి మహిళలకు, తర్వాత ఎయిడ్స్ బాధితులకు, వికలాంగులకు, కళ్ళుగీత కార్మికులకు, తర్వాత అనేక మంది వాళ్ళకి వీళ్ళకి ఇస్తా అని చెప్పి చెప్పినారు. మరి వీళ్ళందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిర్రా? kcr రెండు వేల పదహారులో ఇస్తుర్రు, మేము నాలుగు వేలు ఇస్తాం, రేపటి రోజు మేము అధికారంలోకి వస్తే వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, భూకంపం బద్దలు కొడతామని చెప్పారు. వచ్చినాయా అన్న? మరి ఇచ్చిర్రా? మరి దీనికి సమాధానం చెప్పరా? మీ ఆరు గ్యారంటీల లెక్కేందో ఇప్పుడు బయటపడ్డది కదా, ఏం చేసిర్రు ఏందనేది. ఒకటి తప్ప అన్ని చేసినాం బట్టన చెప్తున్నాడు, ఒకటి తప్ప అన్ని అయిపోయినాయి, ఏడైనాయి అన్న? మరి దీనికి సమాధానం చెప్పాలి. వాస్తవానికి బట్టన్న అంటే నాకు చాలా ఇష్టం. నేను బట్టన్న గురించి చాలా వీడియోలు నా ఇన్స్టాగ్రామ్లో కూడా చేసిన. బట్టన్నను యాదగిరిగుట్ట టెంపుల్లో కింద కూర్చోబెడితే నాకు నచ్చలే, మా దళిత బిడ్డను ఎట్లా కూర్చోబెడతారు కింద అని చెప్పి నేను ఆ రోజు గట్టిగా మాట్లాడినా. నా వీడియోకు బట్టన్న రెస్పాన్స్ ఇచ్చిండు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయితే ఒక మిత్రుడు బాగా బాధపడి వీడియో చేసిండని నా వీడియోకు రెస్పాన్స్ ఇచ్చిండు బట్టన్న.
వాళ్ళ దగ్గర నాకు ఫోన్ కూడా వచ్చింది, బ్రదర్ మీరు చాలా మంచిగా వీడియో చేసారు కానీ బట్టన్న అట్లా కాదు, బట్టను కూర్చున్నది భక్తితో కింద కూర్చున్నాడు తప్ప అంతకు మించి ఏం లేదని చెప్పి ఒక వీడియో నాకు ఒక బ్రదర్ ఫోన్ చేసి మరి చెప్పిండు. నాకు అంత ఇష్టం బట్టన్న అంటే. ఆయన రాజకీయాల రూటు, ఆయనకు సంబంధించిన వ్యవహారం సపరేట్ ఉంటుంది. కానీ బట్టన్న కూడా అబద్ధం ఆడుతుండే ఎందుకు అనేదే బాధ. బట్టన్న నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తి అబద్ధాలు ఎందుకు? కొన్ని చేసినాం కొన్ని చేయలేంటే అయిపోయేదానికి. ఆరు గ్యారెంటీలలో రెండు వేల ఐదు వందలు కాలే, నాలుగు వేల రూపాయల పెన్షన్ కాలే, తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన వ్యవహారంలో ఉద్యమకారులకు సంబంధించిన ఐదు లక్షలు ఇస్తాం, ఇల్లు స్థలం ఇస్తాం కాలే, ఆరు వేల రూపాయల పెన్షన్ వికలాంగులకు కాలే, తర్వాత రెండు వందల యూనిట్లు కరెంటు అడపాదడప, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అడపాదడప. ఇట్లా మాట్లాడకుండా పోతే కోకోలం ఉన్నాయి ఆరు గ్యారెంటీలలో. ఒకటైతే ఒకటి కాలే, అన్నీ అయిపోయినాయి అని ఎట్లా అబద్ధం చెప్తారనేది మా బాధ. ఇక ఇట్లా ఆరు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఉంటాయి వీళ్ళవి, నాలుగు వందల ఇరవై హామీలు. ఈ నాలుగు వందల ఇరవై హామీలలో వీళ్ళు మహిళలకు స్కూటీలు ఇచ్చిర్రా, మహిళలను కోటీశ్వరులను చేస్తాం చేసిర్రా. తులం బంగారం సంగతి ఏమైందన్న? తులం బంగారం ఇస్తామని చెప్పి ఇప్పుడు ఏమంటారు తెలుసా? తులం బంగారం అనేదట ఎక్స్పెన్సివ్, ఎక్స్పెన్సివ్ ఉంది తులం బంగారం, మేము లక్ష రూపాయలు ఉంది కాబట్టి తులానికి లక్ష పది ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నాం. మరి ఎవరు చెప్పమని చెప్పిండు? మహిళలు ఏమన్నా అడిగిర్రా తులం బంగారం ఇస్తేనే ఓట్లేస్తాం, స్కూటీలు ఇస్తేనే ఓట్లేస్తాం, రెండు వేల ఐదు వందలు ఇస్తేనే ఓట్లేస్తాం, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తేనే ఓటేస్తామని చెప్పి మహిళలు ఏమన్నా అడిగిర్రా? మహిళలు ఏమైనా డిమాండ్ చేసిర్రా? మీకు బుద్ధి లేక మీరు చెప్పిర్రు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి Congress గవర్నమెంట్ మీరు చెప్పిర్రు, Congress పార్టీ నాయకులకు బుద్ధి లేక మీరు చెప్పిర్రు అది చేస్తాం ఇది చేస్తామని. ఇప్పుడు మళ్ళీ పచ్చబద్దాలు ఎందుకు చెప్తున్నారు? మొత్తం చేసేసాం భూకంపం బద్దలు కొట్టామని. నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా చెప్పాలి, కొన్ని చేసినాం కొన్ని చేయలేదని చెప్పి. రాజగోపాల్ రెడ్డి చెప్తాడు రైతు భరోసా కాలేదు చేస్తున్నామని, రుణమాఫీ కాలేదు చేస్తున్నామని, మొత్తం కాలేదని రాజగోపాల్ రెడ్డి నిజాయితీగా చెప్తున్నాడు. Congress లో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు నిజాయితీగా చెప్తున్నారు. మొన్న మంత్రి అయినటువంటి వాకాటి శ్రీహరి చాలా అద్భుతంగా మాట్లాడిండు, నిజాయితీతో మాట్లాడిండు. ఇట్లా నిజాయితీ పరులు Congress లో కోకోలం లీడర్లు ఉన్నారు. కొంతమంది ఎందుకు అబద్ధాలు చెప్తున్నారో అర్థమైతలేదు. ఇంత ఎందుకన్నా బట్టన్న అబద్ధం ఆడితే ఏమొస్తుంది? ఒకటి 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 తప్ప అన్న అయిపోయినాయి, ఏడైపోయినాయి అన్న మీకు తెలియదా? మీ గుండెల మీద చేసుకొని చెప్పురు ఎన్ని అయిపోయినాయో, ఎన్ని గ్యారెంటీలు కంప్లీట్ చేసిరో. నాలుగు వందల ఇరవై హామీలలో అయితే మీరు మస్తుగా చెప్పారు. అవన్నీ కంప్లీట్గా నీకు టైం పడుతుంది, కానీ కొంత టైం ఇవ్వండి అని అడగండి. ఇంకో వన్ ఇయర్ టైం ఇవ్వండి, చేస్తాం. ఇప్పుడిప్పుడే Congress కొత్తగా అధికారంలోకి వచ్చింది, పది సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా చేస్తాం. కొంత పరిపాలన సెట్ కావడానికి టైం పడుతుంది, ఎందుకంటే kcr అప్పులు చేసి ఇట్లా మాట్లాడండి, ఓకే జనాలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ అన్నీ చేసేసినామని చెప్పి అబద్ధం ఆడుడు ఎందుకు?
జనాలకు రియాలిటీ తెలుసు కదా. Congress పరిపాలన వ్యవహారం, Congress పరిపాలన పరిస్థితి ఎట్లుంది. Revanth Reddy ఓపెన్గా చెప్తున్నాడు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆగమైపోయింది అని మాట్లాడుతున్నాడు కదా ఓపెన్గా. చాలా అంశాలు కాలే ఆరు గ్యారెంటీలలో, మస్తు కాలే, చాలా ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ఏదో అడపాదడపా చేసిరు, కొన్ని చేయలే. ఇంకా Congress గవర్నమెంట్ కొన్ని స్టార్ట్ చేసి కొన్ని బంద్ చేసిరు. దళిత బంధు ఏమన్నారు తెలుసా వీళ్ళు? kcr పది లక్షలు ఇచ్చిండు, మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు దళిత బంధు. మరి పన్నెండు లక్షలు దళిత బంధు వచ్చిందా? kcr పది ఇస్తే మేము పన్నెండు అని చెప్పారు కదా, వచ్చిందా అంటున్నా. గిరిజన బంధు అన్నారు, బీసీ బంద్ అన్నారు, మరి బంధులన్నీ వచ్చినాయా? బంధులన్నీ బంద్ అయిపోయే పరిస్థితి ఇప్పుడు. మరి ఏం చెప్తాం? ఇవి వీటన్నిటికీ సమాధానం చెప్పుర్రి. బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలే తెలుసా మీరు? బతుకమ్మ చీరలు పోయిన బతుకమ్మకు చీరలు కూడా ఇయ్యలే. ఇంత దారుణమైన పరిస్థితులలో మీరు ఉండి ఇంకేం మాట్లాడతారన్నా? ఇంకేం చెప్తారు? ఫ్రీ బస్సులు ఇచ్చి ఆటో నడుపుకునేటటువంటి వాళ్ళ నోట్లో మన్నుపోసిరు మీరు. ఆటో డ్రైవర్లకు ఏదో చేస్తా అని చెప్పారు కదా, చేసిర్రా? ప్రతి నెల ఏదో పైసలు ఇస్తా, ప్రతి సంవత్సరం పైసలు ఇస్తా అని చెప్పారు. ఆటో డ్రైవర్లకు పడుతున్నాయా మరి? ఆటో కార్మికులకు చెప్పుర్రి, సమాధానం చెప్పుర్రి. అబద్ధాలు బంద్ చేయమని చెప్తున్నాను నేను, అంతే, అంతకు మించి ఏం చెప్పట్లేదు. అబద్ధాలు మాట్లాడకండి, అబద్ధాలు బంద్ చేయండి, నిజాలు ప్రజలకు చెప్పండి, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ప్రజలు అన్నీ చూస్తారు, ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకి అన్నీ తెలుసు, ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం ఆలోచన విధానాలు వాళ్ళకి తెలుసు. ఓట్ల కోసం కాదు ఇదంతా డ్రామా, అన్నీ ఇచ్చేసినామని చెప్పి ప్రజలకు నిజాలు వాస్తవాలు చెప్పండి. రేవంత్ అన్న గట్నే చెప్తారు, మీరు గట్నే చెప్తారు, మంత్రులు గట్నే చెప్తారు, అందరు అదే పాట పాడితే ఎట్లా? నాలాంటి వాళ్ళు నిజాలు చెప్పేటోళ్ళు కూడా ఉంటారు. నాలాంటి వాళ్ళు నిజాలు చెప్తే కథం నొక్కుతుర్రు ఇట్లా, ఏ ఎట్లా చెప్తావు నువ్వు, ఎట్లా మాట్లాడతావు అని. చూద్దాం ఏం జరగబోతుందో. నేను మళ్ళీ చెప్తున్నా, ఆరు గ్యారెంటీలలో రెండు వేల ఐదు వందలు కాలేదు. తర్వాత పన్నెండు వేల రూపాయల కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి పైసలు కాలేదు. తర్వాత గృహజ్యోతికి సంబంధించిన వ్యవహారంలో రెండు వందల యూనిట్ల కరెంటు ఒక కాడ అయితే ఒక కాడ అయితలేదు. తర్వాత ఇంటి స్థలానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిరు, ఇయ్యలేదు. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టిస్తామన్నారు, ఇప్పటిదాకా కొంతమంది చేసిరు, కొంతమంది చేయలేదు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలకు సంబంధించినటువంటి భూమి ఇస్తాను, ఇంటి స్థలం ఇస్తా అని చెప్పిరు, ఇప్పటిదాకా ఇయ్యలేదు. తర్వాత దీంట్లో ఐదు లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డు ఇయ్యలేదు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ కట్టలేదు. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇయ్యలేదు. ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఇయ్యలేదు. ఇవన్నీ కాలేదు. మీ కండ్ల ముందు కనబడుతున్నాయి. ఇవన్నీ మీరు చూడాల్సినటువంటి బాధ్యత బట్టనకు ఉంటుంది. దయచేసి బట్టనకి వీడియో షేర్ అయ్యేదాకా మీరు షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం ఏం జరగబోతుంది. నేను అందుకే బట్టన మాట్లాడినటువంటి మాటల పైన కౌంటర్ ఇద్దామనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేసిన. కౌంటర్ అనొద్దు, వాస్తవాలను బట్టనకు చూపించాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తా ఉన్నా. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చూద్దాం ఏం జరగబోతుంది.